Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ పేరు సంఘే శక్తి కలియుగే. ఈ కథని సుప్రసిద్ధ కథకులు శ్రీ ఉమామహేష్ ఆచాళ్ళ గారు రాశారు. వీరు సంఘే శక్తి కలియుగే, వ్యక్తావ్యక్తం అను రెండు కథా సంపుటాలను వెలువరించారు. ఈ కథ ఈనాడు సండే మ్యాగజైన్లో పద్నాలుగు ఒకటి రెండు వేల పద్దెనిమిది సంచికలో వెలువడింది. కథా శీర్షిక సంఘే శక్తి కలియుగే. రచన శ్రీ ఉమా మహేష్ ఆచాళ్ళ. వినిపిస్తున్నది Rohini Vanjari. Dear students, network అంటే సింపుల్గా చెప్పాలంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ని భౌగోళికంగా దూరంగా విడివిడిగా ఉన్న వ్యక్తులు లేదా సిస్టమ్స్ షేర్ చేసుకోవడం. Connectivity of communication will benefit to share limited resources. ఇంతలో ప్యూన్ వచ్చి, సార్ మీకేదో రిజిస్టర్ పోస్ట్ వచ్చింది, పోస్ట్ మ్యాను మీ గురించి వెయిట్ చేస్తున్నాడు అనడంతో సీరియస్గా పాఠం చెప్తున్న Sarveswararao, excuse me children, I will be back shortly అంటూ కొంచెం ఆదుర్దాగా స్టాఫ్ రూమ్కి వెళ్ళాడు. రిజిస్టర్ లెటర్ సంతకం పెట్టి తీసుకుని వెంటనే చించి చదవడం మొదలుపెట్టాడు. అదో లాయర్ నోటీసు. తన కూతురికి డివోర్స్ నోటీస్ పంపించాడు అల్లుడు. అంతే, ఒక్కసారిగా కుర్చీలో కూలబడ్డాడు సర్వేశ్వరరావు. ఒంట్లో నీరసంగా ఉంటుందని ఓ పది రోజులు ఉండి వెళ్తానని వచ్చింది సౌమ్య. అంతకు మించి ఏమీ చెప్పలేదు. అల్లుడు కూడా మంచివాడే, ఊర్లోనే ఉంటారు. కాకపోతే అత్తామామలు కొడుకు కట్నం లేకుండా చేసుకున్నాడని ఒకటి రెండు సార్లు వ్యంగ్యంగా మాట్లాడడం, ముభావంగా ఉండడం వరకు తనకు తెలుసు. కానీ విషయము ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. పక్కనే ఉన్న గ్లాస్లోని మంచినీళ్లు తాగి పర్మిషన్ పెట్టి ఇంటికి బయలుదేరాడు. కూతుర్ని అడిగి విషయం తెలుసుకున్నాడు. అల్లుడితో ఏమీ ఇబ్బంది లేదు, కానీ అతను వాళ్ళ పేరెంట్స్ని ఎదిరించి మాట్లాడలేడు. వాళ్ళ రెండో అబ్బాయికి ఈ మధ్య పెళ్ళయింది. అవతలి వాళ్ళు బాగా కట్న కానుకలు ఇచ్చారట. అప్పటి నుంచి సౌమ్యకి కష్టాలు మొదలైనాయి. సర్వేశ్వరరావుకి ఇలాంటి విషయాలు వినడం కూడా కొత్త. వెంటనే లేచి ఇంటి పక్కనే ఉన్న లాయర్ని కలిశాడు. లాయర్ సందీప్ కుమార్కు ఊర్లో మంచి పేరుంది. నోటీస్ అంతా చదివిన లాయరు, మాస్టరు మీరేం చేద్దామనుకుంటున్నారు? కాంప్రమైజ్ చేసి అమ్మాయిని తిరిగి పంపించాలనా లేక డైవర్స్ తీసుకోవాలనా?
అని ఇంకా పూర్తి చేయకుండానే, అయ్యో డైవర్స్ వరకు వెళ్ళేంత చెడ్డవాళ్ళు కాదు సార్ వాళ్ళు, ఏదో చిన్న చిన్న గొడవలు, వాళ్ళకి ఏమైనా డిమాండ్లు ఉంటే తీర్చి పంపించేద్దాం, మీరే ఎలాగైనా వాళ్ళ కాపురం నిలబెట్టాలి అంటూ రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు. అయ్యయ్యో మీరు పెద్దవారు, పైగా సౌమ్య మా ఇంట్లో తిరిగిన పిల్ల, ఆ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసు, ఈ విషయం నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. ఆరు నెలల్లో మీ అమ్మాయి చక్కగా తిరిగి కాపురం చేసుకునేలా చూసే బాధ్యత నాది. వాళ్ళని ఎలా మలచాలో నాకు వదిలేయండి. పైగా ఫ్యామిలీ కోర్టు జడ్జి గారు నాకు బాగా తెలుసు, ఆయన చాలా మంచి ఆయన, విడాకులకు అస్సలు ఒప్పుకోరు. మీరు నిశ్చింతగా ఉండండి, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అంటూ లాయర్ ధైర్యం చెప్పేటప్పటికి కొంచెం కుదురుకున్నాడు సర్వేశ్వరరావు. ఆ మర్నాడు ఆదివారం కావడంతో దగ్గరలోనే సొంత ఊరిలో ఉన్న పొలానికి వెళ్ళాడు సర్వేశ్వరరావు. ప్రతి ఆదివారం పొలంలో ఏదో ఒక పని చేయడం అతని అలవాటు. కాలువ తవ్వి పొలానికి నీరు పడుతూ ఉండగా పక్క మడిలో ఉన్న జనార్దన్ సర్వేశ్వరరావుని చూసి పరుగు పరుగున వచ్చాడు. నమస్తే మాస్టారు, ఎప్పుడొచ్చారు అంటూ సర్వేశ్వరరావు చేతిలోని పార అందుకోబోయాడు. ఆ నమస్తే జనార్దన్ గారు, ఇప్పుడే వచ్చాను, బాగున్నారా? అబ్బాయి ఎలా ఉన్నాడు అంటూ పార పక్కన పడేసి కాళ్ళు కడుక్కుని గట్టు మీదకొచ్చాడు సర్వేశ్వరరావు. జనార్దన్ వాళ్ళ అబ్బాయి సర్వేశ్వరరావు స్టూడెంటు, బాగా చదువుతాడు. మీ దయవల్ల బాగానే ఉన్నాడు సార్. మొన్న మా అబ్బాయికి హైదరాబాదులో కాలేజీలో సీటు వచ్చినప్పుడు మీరు చెప్పినట్లుగానే మీ అబ్బాయిని కలిశాం. స్టేషన్కి వచ్చి మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లడం దగ్గర నుంచి మా అబ్బాయిని కాలేజీలోనూ హాస్టల్లోనూ జాయిన్ చేసి నన్ను తిరిగి రైలు ఎక్కించడం వరకు మొత్తం దగ్గరుండి చూసుకున్నాడు. మీ అబ్బాయే లేకపోతే ఆ పట్నంలో మేము చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మీ సాయం ఎప్పటికీ మర్చిపోలేం మాస్టారు. మధ్యాహ్నం మీరు భోజనం మా ఇంట్లోనే చేయాలి అన్నాడు జనార్దన్ ఆప్యాయంగా. అయ్యో, ఇందులో మేం చేసిందేముంది, మీ అబ్బాయి తెలివైనవాడు, కష్టపడ్డాడు, మంచి కాలేజీలో సీట్ వచ్చింది. ఇక భోజనం సంగతి నేను క్యారేజ్ తెచ్చుకున్నాను, మీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి అనగానే, సరే మాస్టారు, మీకు ఎప్పుడు ఏ సాయం కావాలన్నా మొహమాట పడకుండా అడగండి, ఉంటాను అంటూ జనార్దన్ బయలుదేరి వెళ్ళాడు. హలో అన్నాడు ఫోన్ ఎత్తి విసుగ్గా డాక్టర్ సుఖ్ సాగర్. అది హైదరాబాదు నుంచి విశాఖ వస్తున్న గోదావరి ఎక్స్ప్రెస్లో ఫస్ట్ ఏసీ కూపే. ముందు రోజు హైదరాబాదులో ఓ కాన్ఫరెన్స్కి అటెండ్ అయి ట్రాఫిక్ జామ్ వల్ల ఫ్లైట్ మిస్ అయితే ట్రైన్లో వస్తున్నాడు డాక్టర్ సుఖ్ సాగర్.
వస్తూ వస్తూ అన్నయ్య దగ్గర ఉంటున్న అమ్మని కూడా తీసుకొచ్చాడు. విపరీతమైన వర్షాల వల్ల ట్రాక్ పోయిందట. ట్రైన్ బాగా లేట్ అయింది. ఏదో పల్లెటూరులో పొలాల మధ్య ఆగిపోయి దాదాపు నాలుగు గంటలైంది. అమ్మ డయాబెటిక్, ఏదో ఒకటి తిని టాబ్లెట్ వేసుకోవాలి. ఓవర్ నైట్ జర్నీయే కదా అని బ్యాగ్లో ఏమీ పెట్టుకోలేదు. తనకి క్లినిక్ టైం అయిపోతుంది. పేషెంట్లు వెయిట్ చేస్తూ ఉంటారు. పొద్దున్నే కాఫీ తాగడం అలవాటు. పదవుతుంది. వర్షం వల్లేమో ట్రైన్లో కూడా అమ్మే కుర్రాళ్ళు ఎవ్వరూ రావడం లేదు. ఇంత చిరాగ్గా ఉండగా ఫోన్ మోగింది. అందుకే ఆ విసుగు. గుడ్ మార్నింగ్ డాక్టర్, మా అబ్బాయికి విపరీతంగా కడుపు నొప్పిగా ఉంది. మీ క్లినిక్ దగ్గర వెయిట్ చేస్తున్నాం. రిసెప్షన్లో అడిగితే మీరు ఎప్పుడు వస్తారో తెలియదు అంటున్నారు. కొంచెం అర్జెంటు సార్, అందుకే మీకు డైరెక్ట్గా ఫోన్ చేస్తున్నాను. అవతల నుంచి ఎంత పొలైట్గా మాట్లాడినా ప్రస్తుతం అతనున్న పరిస్థితి వల్ల డాక్టరు నిభాయించుకోలేకపోయాడు. అందుకని డైరెక్ట్గా నాకు ఫోన్ చేస్తారా? నేను ఇక్కడ ట్రైన్లో ఉన్నాను, ఎప్పుడొస్తానో తెలియదు, అవసరమైతే వెయిట్ చేయండి, లేదంటే మీ ఇష్టం అంటూ విసురుగా ఫోన్ పెట్టేశాడు డాక్టర్ సుఖసాగర్. ఇంకో అరగంట గడిచింది. అమ్మ పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంది. పడుకునే ఉంది, కానీ తేడా తెలుస్తుంది. అతనికి నెమ్మదిగా ఆకలి మొదలైంది. కూపే కావడంతో ఎవరూ లేరు. ఏం చేయాలో తెలియడం లేదు. ఇంతలో ఎవరో డోర్ కొట్టారు. డోర్ ఓపెన్ చేసి చూస్తే ఎదురుగా ఓ పల్లెటూరి వేషధారణలో ఉన్నాడు ఓ వ్యక్తి. ఓ చేతిలో ఫ్లాస్కు, మరో చేతిలో టిఫిన్ పొట్లాలు. అయ్యా, తమరు డాక్టర్ గారండి? అవును, నేనే డాక్టర్ సుఖసాగర్ అన్నాడు ఆశ్చర్యంగా. అయ్యా, మాది నర్సింగపల్లండి, మా సర్పంచ్ గారు మీకు ఇచ్చి రమ్మన్నారండి అన్నాడు అతను వినయంగా. ఆ రెండు బెడ్ మీద పెడుతూ. ఎవరతను? ఎందుకు ఇవన్నీ పంపారు? ఆయనకి ఎవరు చెప్పారు? ఇవేమీ అడగలేదు డాక్టర్ సుఖసాగర్. మొహమాటం, ఆశ్చర్యం, వీటన్నిటికంటే ఆకలి బలమైనది. ఆ సరే సరే, thank you అంటూ వ్యాలెట్ తీసి ఐదు వందలు ఇవ్వబోయాడు. అయ్యా వద్దండి, ఉంటానండి అంటూ కొంచెం వెనక్కి వెళ్ళాడు ఆ వ్యక్తి దండ కట్టుకొని. మరి మీ ఫ్లాస్కు మీకు ఎలా ఇవ్వాలి? పోనీ ఓ నిమిషం ఉంటారా, కాఫీ తాగి ఇచ్చేస్తాను అని డాక్టర్ అనగానే, అయ్యా పర్లేదండి, తమరితోనే ఉంచండి, మీరు నింపాదిగా తాగండి, ఉంటానయ్యా అంటూ అలాగే వెనక్కి వెళ్ళి తలుపేసి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అతను వెళ్ళడం ఆలస్యం. ముందు ఓ కప్పు కాఫీ అమ్మకి ఇచ్చి తాను తాగి అప్పుడు ఓపెన్ చేశాడు టిఫిన్ పొట్లాలు. మల్లె పువ్వుల్లా ఉన్న వేడివేడి ఇడ్లీలు దాదాపు డజను ఉన్నాయి. అరిటాకులో కట్టడం వల్ల ఆ ఆవిరికి అరిటాకు వాసన కూడా తగిలి ఘుమఘుమలాడిపోతున్నాయి. పక్కనే పోపేసిన గట్టి కొబ్బరి చట్నీ, ముందు అమ్మకి పెట్టి మందులేసి తాను ఇష్టంగా తిన్నాడు. అతనికి ఆ టైంలో ముందు రోజు రాత్రి పార్టీలో సగం తిని వదిలేసిన ఆరు వేల రూపాయల అనార్కలి బటర్ చికెన్ గుర్తుకొచ్చింది. అది కూడా ఇంత రుచిగా అనిపించలేదు. పూర్తిగా తినడం అయిపోయాక అప్పుడు తీరిగ్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. అసలు ఎవరు పంపారు? ఇంతకీ ఇది తన కోసమేనా, లేక వేరే వాళ్ళది పొరపాటున తనకొచ్చిందా? ఒకవేళ అదే జరిగితే అతను మళ్ళీ వస్తే? ఇలా ఆలోచిస్తూ ఉండగా అతన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ట్రైన్ నెమ్మదిగా కదిలింది. అది డాక్టర్ సుఖ్సాగర్ క్లినిక్. డాక్టర్ లేటుగా రావడంతో క్లినిక్ చాలా రష్గా ఉంది. రిసెప్షనిస్ట్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు సర్వేశ్వరరావు. మేడం, పేషెంట్ కండిషన్ కొంచెం క్రిటికల్గా ఉంది, కొంచెం త్వరగా పంపిస్తారా ప్లీజ్? సార్, డాక్టర్ గారు ఇప్పుడే వచ్చారు. మీకన్నా ముందు చాలామంది పేషెంట్స్ ఉన్నారు. వీళ్ళలో రెండు నెలల క్రితం అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మీరు కొంచెం వెయిట్ చేయాలి అంది రిసెప్షనిస్టు విసుగ్గా. మరో పది నిమిషాలు చూశాడు సర్వేశ్వరరావు. లాభం లేదు. కుర్రాడు కడుపు నొప్పితో విలవిల్లాడిపోతున్నాడు. ఇక వెయిట్ చేయడం మంచిది కాదని మళ్ళీ రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి, మేడం జస్ట్ మీరు ఒకసారి లోపలికి వెళ్ళి ఎవరో ఫ్లాస్క్ తీసుకెళ్ళడానికి వచ్చారని చెప్పండి ప్లీజ్ అన్నాడు. రిసెప్షనిస్టు అర్థం కానట్లు వింతగా చూసింది. మేడం అదొక్కటి చెప్పండి చాలు అన్నాడు ఈసారి కొంచెం కటువుగా. అయిష్టంగానే ఇంటర్కామ్లో చెప్పింది ఆ అమ్మాయి. అంతే, మరుక్షణం డాక్టర్ సుఖ్సాగర్ తన ఛాంబర్లోంచి బయటకు వచ్చి రిసెప్షనిస్టుని అడిగాడు, ఎవరు ఫ్లాస్క్ గురించి వచ్చింది ఎవరు అని ఆత్రంగా. పక్కనే ఉన్న సర్వేశ్వరరావు, సారీ సార్ నేనే అన్నాడు కొంచెం ఇబ్బందిగా. ఓ మీరా, ప్లీజ్ కమ్ ఇన్ సైడ్ అంటూ లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే ముందు పేషెంట్ ఎవరో చెప్పండి, ఆ తర్వాత ఫ్లాస్క్ విషయం మాట్లాడదాం అన్నాడు డాక్టర్ నవ్వుతూ. సార్, ఈ అబ్బాయి నిన్న రాత్రి నుంచి కడుపు నొప్పితో బాధపడుతున్నాడు, అపెండిసైటిస్ అని అనుమానం, కొంచెం చూడండి ప్లీజ్ అన్నాడు సర్వేశ్వరరావు. ఓ తప్పకుండా బాబు, ఇలా రా, ఇక్కడ పడుకో అని ఆ అబ్బాయిని ఎగ్జామిన్ చేస్తూ, రాత్రి ఏం తిన్నావు అని అడిగాడు. రాత్రి బయట ఎగ్ నూడిల్స్ తిన్నాను సార్ అన్నాడు ఆ అబ్బాయి భయం భయంగా. వామిటింగ్ అయిందా అడిగాడు డాక్టర్. లేదు సార్, కడుపులో వికారంగా ఉంది, కడుపు నొప్పి ఎక్కువగా ఉంది అన్నాడు ఆ కుర్రాడు బాధగా ఏడుస్తూ. ఓకే నాన్న, లేచి కూర్చో అని సర్వేశ్వరరావు కేసు చూసి, nothing to worry sir, just food poisoning అయింది అంతే, మెడిసిన్స్ ఇస్తాను, సాయంత్రానికి తగ్గిపోతుంది అంటూ బజర్ నొక్కి నర్సుని పిలిచి, సిస్టర్ ఈ అబ్బాయికి ఓఆర్ఎస్ ఇచ్చి ఎంఎస్ఎస్ చేయించండి అంటూ మందులు రాసి ఇచ్చాడు. నర్స్ ఆ కుర్రాడిని పక్కనే ఉన్న రూమ్కి తీసుకెళ్ళింది. Thank you doctor అన్నాడు సర్వేశ్వరరావు. It's okay sir అంటూ, ఇప్పుడు చెప్పండి సార్, అసలు మీరు ఎవరు? ట్రైన్లోకి ఆ టిఫిన్ కాఫీ ఎలా పంపారు అన్నాడు కుతూహలంగా. అదా సార్, ఈ అబ్బాయి పొద్దున్నే కడుపు నొప్పి అంటే మీ క్లినిక్కి తీసుకొచ్చాను. మీ స్టాఫ్ మీరు రావడం లేట్ అవుతుందంటే మీకు నేనే ఫోన్ చేశాను. మీరు చెప్పిన దాన్ని బట్టి మీరు ఏ ట్రైన్లో ఉన్నారో కనుక్కుంటే లక్కీగా అది మా ఊరే అని తెలిసింది. అక్కడ జనార్దన్ అని ఆ ఊరి సర్పంచ్ మాకు తెలుసున్న ఆయన విషయం చెప్తే ఆయనే మీకు పలహారం అది ఏర్పాటు చేశాడు. నిజానికి ఆ విషయం చెప్పకూడదు, కానీ మిమ్మల్ని కలిసే అర్జెన్సీలో చెప్పవలసి వచ్చింది. I'm sorry sir. By the way, నా పేరు సర్వేశ్వరరావు. ఈ ఊర్లోనే కేవీలో ఫ్యాకల్టీలో పనిచేస్తున్నాను. నిజంగా చాలా thanks sir. మీ స్నేహితుడు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ సిచ్యుయేషన్ అటువంటిది. Nice to meet you. మీకు కానీ మీ స్నేహితుడికి కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు కాల్ చేయండి. మీ నెంబర్ ఇవ్వండి, సేవ్ చేసుకుంటాను అన్నాడు డాక్టర్ నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చి. ఆ కుర్రాడికి వామిటింగ్ అయ్యి కొంచెం కడుపు నొప్పి తగ్గాక టాబ్లెట్లు కొని బయటికి వచ్చాక ఫోన్ వచ్చింది సర్వేశ్వరరావుకి. మాస్టారు, నేను మీ నైబర్ని. హైకోర్టులో పనుంటే నిన్నే హైదరాబాద్ వచ్చాను. మా అబ్బాయికి ఒంట్లో బాగలేదని మీరే హాస్పిటల్కి తీసుకువెళ్లారని నా మిస్సెస్ చెప్పింది. ఇప్పుడు ఎలా ఉంది, మీరెక్కడున్నారు అంటూ ఆత్రంగా ఫోన్ చేశాడు లాయర్ సందీప్ కుమార్. మీరేం కంగారు పడకండి సార్, కొంచెం ఫుడ్ పాయిజన్ అయింది అంతే, ఇప్పుడు బానే ఉన్నాడు. డాక్టర్ గారు ఏం పర్వాలేదన్నారు. మందులు తీసుకున్నాం, ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి చేరాక మీ అబ్బాయి చేత మాట్లాడిస్తాను అన్నాడు సర్వేశ్వరరావు. చాలా thanks మాస్టారు, సమయానికి దేవుడిలా ఆదుకున్నారు, మీ రుణం తీర్చుకోలేను అన్నాడు సందీప్ ఉద్వేగంగా. అయ్యో, అంత మాట అనకండి సార్, మీరు చేసిన సాయం ముందు ఇదెంత పాటి. ఆ రోజు మీరు ఆ విషయాన్ని అంత జాగ్రత్తగా హ్యాండిల్ చేసి జడ్జి గారి చేత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించడం వల్లే కదా వాళ్ళు మారారు. ఈరోజు మా అమ్మాయి సంతోషంగా భర్తతో కాపురం చేసుకుంటోంది. అదంతా మీ చలవే. ఉంటాను సార్, బాబుని ఇంటికి తీసుకెళ్ళాక మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసి ఆటోని పిలిచాడు సర్వేశ్వరరావు.
డియర్ స్టూడెంట్స్, మీకు మొదట్లో నెట్వర్క్ గురించి చెప్పాను, గుర్తుందా? ఇది ఫ్రీ పీరియడ్ కాబట్టి మీకు ఒక విషయం చెబుతాను. ఇది పాఠాలకి సంబంధించినది కాదు, జీవితానికి సంబంధించినది. ఆదిమానవుల కాలంలో మనుషులు ఎవరి గుహల్లో వాళ్ళు ఉండేవారు. చక్రం కనిపెట్టాక అభివృద్ధి మొదలైంది. మనిషి సంఘజీవి అయ్యాడు. నెట్వర్క్ కనిపెట్టాక గ్లోబు కాస్త గోళీకాయంత అయింది. ఒకప్పుడు రైల్వే రిజర్వేషన్కి రెండు అడుగుల పొడవు, మూడు అడుగుల వెడల్పు రిజిస్టర్ ఉండేది. ఇప్పుడు మన బెడ్రూమ్లో పడుకుని మరీ నాలుగు నెలల ముందే బుక్ చేసుకోగలుగుతున్నాం. అలాగే బ్యాంకింగ్. కానీ ఒక్కోసారి మనుషులు మళ్ళీ గుహల్లోకి వెళ్ళిపోతున్నట్లు అనిపిస్తుంది. మన పక్కింట్లో ఏం జరుగుతోందో తెలియనంత సొరంగాలు తవ్వేసుకుంటున్నాం. ఇదే నెట్వర్క్ మనుషుల్ని కూడా కలపాలి. సోషల్ నెట్వర్క్ అంటే కేవలం మెసేజ్లు పంపుకోవడం కాదు, మనుషుల్ని కలుపుకోవడం, మనకున్న వనరుల్ని పరిపూర్ణంగా వాడుకోవడం. ఇది సంభవం. ఇది నా అనుభవం. A network through satellite, a network through heart beat age well. మన భాషలో చెప్పాలంటే సంఘే శక్తి కలియుగే. ఇలా సాగుతోంది అతని జీవిత పాఠం. కాబోయే ఓ టీచర్, ఓ రైతు, ఓ లాయర్, ఓ డాక్టర్ శ్రద్ధగా వింటున్నారు. ధన్యవాదాలు. మీరు ఇప్పటి వరకు శ్రీ ఉమా మహేష్ ఆచాళ్ళ గారు రాసిన సంఘే శక్తి కలియుగే అనే కథని విన్నారు కదా. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.